డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభేత్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది श्रेगुरुभ्यो नमः ॐ श्रे महागणाधिपते नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ओम् जातवेदसे सुनवामसोमराति यतो निदहति वेदः सुनपरिशुतदुर्ग्धानि विश्वाना वेवसिन्धुन्धृता अग्निः तामग्निवर्णं तपसा ज्वलन्तीं वै रोचनीं कर्मफलेषु सुष्टा దుర్గాం దేవిగుం శరణమహం ప్రవధ్యే శతర శతర శైనమహా ఇంద్ర కేరాద్రి దుర్గి మల్లికార్జునేశ్వరానుగ్రహగడక్షసిత్యర్థం మహా ఈ జూన్ నెలలో ఏడో తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా ఆలోచనయుక్తంతో కేతు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్థంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజులని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదనంతరము మిథున వారు ఈ మిథున వారు మృగశిరా నక్షత్ర మూడు నాలుగు పాదాలు అదేవిధంగా ఆరుద్ర నక్షత్ర నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు జూన్ ఏడవ తారీఖు రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషములకు కేతులో కూజుడు ప్రవేశించడం వల్ల మిథున రాశి వారికి కాస్త ఇబ్బందిదాయకంగా వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయండి అని అంటే మీరు అనుకున్నటువంటి టార్గెట్ ఏదైతే ఉందో దాని దగ్గర వరకు వెళ్ళి మిస్ అయిపోతూ ఉంటారు అంటే నూటికి ఎనభై రావాల్సిన మీకు డెబ్భై ఐదు డెబ్భై తొమ్మిది వరకు వచ్చి ఆగిపోతూ ఉంటారు అరే నీ మాటే వింటున్నాం రా అని అంటారు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాట మార్చేస్తారు పరిష్కారాల దగ్గర నువ్వు చెప్పింది మేము చేస్తాం అంటారు అక్కడికి వెళ్ళి చేసేది వేరేగా ఉంటుంది దీనివల్ల మానసికంగా కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం జూన్ ఏడవ తారీఖు నుంచి మీకు ప్రారంభం అవుతూ ఉంటుంది కేతువు కుజుడు కలియక అందరి కూడా బుధుడు నీచస్థానంలోంచి చూడటం వల్ల మిథున రాశి వారికి మానసిక ఒత్తిడి మానసిక ఆందోళన ఎక్కువ అవుతుంది ఏమైపోతుందో ఏం జరిగిపోతుందో అసలు వాళ్ళు ఏమంటున్నారో ఇలా ఒక విధమైనటువంటి ఆలోచనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అది ఏ రంగంలో ఉన్న వారికైనా సరే భార్యాభర్తలైనా సరే రాజకీయ నాయకులకైనా సరే అదే విధంగా మీరు గోప్యంగా ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకున్నా సరే ఇదే వ్యవస్థ మిథున రాశి వారికి ఖచ్చితంగా జూన్ టు జూలై వరకు నడుస్తూ ఉంటుంది ఇక ఈ వ్యవస్ వివాహం అయ్యి సంతాన యుక్తానికి చూసేవారు ఎవరైతే ఉన్నారో మీరు అనుకున్నటువంటి సంతానం కలగకుండా అంటే ఆడవారు అని అనుకుంటే మగవారు మగవారు అనుకుంటే ఆడపిల్ల జననం ఇదే విధమైనటువంటి తారస్యంతో సంతానం అయితే చక్కటి సంతాన యుక్తంతో ఎటువంటి అనారోగ్యం లేకుండా శిశు జననాలు జరగడం అనేటువంటిది ఏర్పడతాయి వివాహం కోసం చూస్తున్న వారికి ఈ రెండు నెలల్లో గట్టు కాలంగానే ఉంటుంది అనగా మీరు మెచ్చి మీరు సరే అనుకున్నటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో వారు వేరే వ్యవస్థలో మిమ్మల్ని మెలిపెట్టి దాన్ని వాయిదా వేసేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది మిథున రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆలోచన అంటే చంద్రగ్రహం యుక్తంలో బుధుడు కేతువు కుజుడు ఈ నాలుగు గ్రహములు మిళితమైనటువంటి దృష్టితో చూడటం వల్ల మానసిక ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులకు దోహదం చేస్తూ ఉంటాయి కాబట్టి మీరు ఏదైతే దయ్యింది కర్మ సిద్ధాంతమే నడుస్తోంది ఇక్కడ మిథున రాశి వారికి ఖచ్చితంగా ఈ రెండు నెలలు మీరు కర్మ అనే అనుకోవాలి పాపపుణ్యాలతో లెక్క కాదు ఏదో కర్మ జరిగింది కాబట్టి నేను అనుభవిస్తున్నాను అని ఈ రెండు నెలలు మీరు అనుకునే జీవితం గడపగలిగితే ఆగస్టు తదనాంతరం నుంచి మీకు అనూహ్యమైనటువంటి మార్పులు ఏర్పడుతూ ఉంటాయి ఈ రెండు నెలలు పత కర్మ యుక్తాన్ని మీరు అనుసరించవలసిందే కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు ఖచ్చితంగా మీ స్థితి స్థానాలు అనుసరించి ఆర్థికంగా కూడా మీకు డబ్బులు ఇవ్వడం కానీ మీరు డబ్బులు గొగలు ఇవ్వడం కానీ ఆ క్షణం వరకు వచ్చి చేజారిపోతూ ఉంటుంది కాబట్టి ధనపరంగా మీరు అస్సలు ఆలోచించకండి ఇంతకు ముందు ఎలా ఉన్నామో మనం ఇప్పుడు అలాగే ఉన్నాం ఇప్పుడు మెట్టెక్కేటువంటి అవకాశం భగవంతుడు ఇంకా మనకు కలగజేయలేదు చూద్దాం వేచి ఉందాం రెండు నెలలు ఈ రెండు నెలలు మనవి కాదు అనేటువంటి నిర్ణయాన్ని మీ బ్రెయిన్కి ఒకటి పదిసార్లు ఎక్కించుకోండి ఇలా ఉండడం వల్ల ఈ రెండు నెలలు జాగ్రత్తగా ఉండడం వల్ల దేని మీద ఆశ పెట్టుకోకుండా జీరో ఆలోచనతో మీరు ఉండడం వల్ల సరే ఏదోటి అయ్యింది కదా అనేటువంటి మాట మీ మనసుకి సంతృప్తి చేస్తుంది కాబట్టి మిథున రాశి వారు ఈ రెండు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే జూన్ ఇరవై మూడో తారీఖు నుంచి జూలై నాలుగో తారీఖులోగా ఒక అవకాశం మీకు గురుగ్రహం అందజేయబోతోంది ఆ అవకాశం అది నేను ఉద్యోగ విస్తాన పలానా చోటకు రావయ్యాని లేదా నేను పలానా వ్యవస్థను ఇస్తాను నీకు అని చెప్పు కానీ వచ్చే అవకాశం ఉంటుంది ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి గోల్డెన్ ఛాన్స్ ఆ టైం ఇక ఈ రెండు నెలలు మిథున రాసి వారు చేయవలసిన ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఏమిటంటే ఉదయ సాయంత్రాలు రెండు పోట్లా కూడా వీలున్నప్పుడల్లా ఖచ్చితంగా శివాలయం ప్రదక్షిణ గావించండి చండీ ప్రదక్షిణ చేయడం ఈ రెండు నెలలు మిథున రాశి వారికి చాలా శ్రేయస్కరమైనటువంటి విషయం చండీ ప్రదక్షిణ చేసుకుని మీ యొక్క ఈ రెండు నెలల జాతకాన్ని అనుగ్రహం ప్రకారంగా నడిపించుకోండి ప్రతీ నెలా కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం ప్రతీ నెల కూడా సంకటహర చతుర్థి అదేవిధంగా ప్రతీ నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి సంకట హ చతుర్థికి ఏ విధంగా ఉండాలి ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఆరోగ్య సమస్య అనేటువంటి మనం దగ్గరికి రాకుండా ఉంటుంది నరఘోష మన ఇంటి వైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలకి ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంత కలుగుతూ ఉంటుంది అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతూ ఉంటుంది కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు ఆ రోజు శుక్రవారం రావడం అందులోనూ ఏకాదశి కలిగి రావడం గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీ దేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా వేసుకుని తులసి మొదటి ఎందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అన్నటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రేణమహ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాల నుంచి మరొక మందారాన్ని తులసి భాగంలో ఉంచగలిగితే కనుక వారికి గాయత్రీ దేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు తదుపరి రోజే శనివారం ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ లక్ష్మణ అంటారు దీన్ని కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాల్లోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని గాని లేదా సుప్రభాత సేవను గాని వింటూ శ్రీమన్నారాయణ యనమ శ్రీమన్ మహానారాయణ యనమ శ్రీ మహాదేవ నారాయణ యనమ అంటూ నూట ఎనిమిది సార్లు పట్టించి ఆ తులసిదనాన్ని కళ్ళగద్దుకుని మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన వరిపిండిని తీసుకుని దీప ప్రమితిలోగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడవ తారీఖు శనివారం ద్వాదశి సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనిశ్వరునికైక ఇష్టమైనటువంటి పద్మానం కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది పూర్తిగా తొలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమాను అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం అదే విధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గన్నం నుంచి గట్టిక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూడవి ప్రారంభం పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటివి అంటే వివాహానికి గాని ఉపనయానికి గృహ గృహప్రవేశానికి గాని పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు గురు మూఢమే ప్రారంభం అవుతుంది ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర్ చతుర్థి పద్నాలుగు శనివారం సంకటహర్ చతుర్థి ఎవరైతే సంకటహర చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది ఐదు నెలలు ఉదయమే ఆరు గంటలకల్లా ఇల్లంతా శుభ్రంగా వేయించుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టిక్కేయాలి అనుకుంటాం కానీ లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరితో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండరాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం సంకటహరి చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది ఉదయం అంతా ఉపాసం ఉండాలి సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి ఇది పద్నాలుగో తారీఖున సంకటహార చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రథక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు శుక్రవారము మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటలలోగా ఇల్లు శుభ్రంగా వచ్చుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయనమ అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి బోనాలు ప్రారంభం తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాలు కార్యక్రమం అనేటువంటిది ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి ఈ బోనాలు ఎవరైతే అమ్మని త్రికరణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారు మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి అన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజలు ఆచరించినట్లయితే కనుక మీ కష్టం అనేటువంటిది అయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థం అయిపోయింది శ్రీ